అసలు అక్కడ ఏం జరిగింది? ఒక తండ్రి తన మూడు రోజుల వయసున్న కూతురుని అక్కడ ఉన్న ఒక ఆలయంలో వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ విషయాన్ని మర్చిపోయాడు. కానీ ఇరవై రెండేళ్లు గడిచాక తన బిడ్డను చూసేసరికి అతనికి ఏమనిపించింది? అసలు ఆ తండ్రి ఎందుకు అలా చేశాడు? అసలు ముక్కు పచ్చలారని కన్న కూతురిని ఆలయంలో వదిలివేయడం వెనుక ఉన్న కారణమేంటి? ఆ విషయాలన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి శివభక్తులంతా జై మహాదేవా అని కమెంట్ బాక్స్లో మీ కమెంట్స్ని పోస్ట్ చేయండి. ఢిల్లీలోని దుర్గాదేవి మందిరంలో ఈ సంఘటన జరిగింది. ఒకరోజు రాత్రి ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి తన మూడు రోజుల కన్న కూతురిని ఒక బుట్టలో పెట్టి ఆలయంలో గర్భగుడి పక్కన పెట్టేసి ఎవరికీ కనిపించకుండా వెళ్ళిపోయాడు. అయితే ఆలయంలో పూజలన్నీ ముగించేసిన ఆలయ పూజారి తర్వాత వెళ్ళిపోదామనుకుని అన్నీ సర్దేసుకుని బయలుదేరాడు. అయితే ఇంతలో ఒక పసిబిడ్డ ఏడుపు వినిపించింది. పూజారికి అసలు అర్థం కాలేదు. చుట్టూ చూశాడు. ఎవరిదో బిడ్డ ఏడుపు వినిపిస్తోంది. ఎక్కడి నుంచి వస్తోంది? అసలు ఆలయంలో పసిబిడ్డ ఎలా వచ్చింది అనుకుని చుట్టూ చూడడం మొదలుపెట్టాడు. కానీ అక్కడ ఒక బుట్టలో ఒక బిడ్డను చూసి చేతిలోకి తీసుకున్నాడు. చుట్టూ చూశాడు, కానీ అక్కడెవ్వరూ లేరు. ఇంతకు ఆ బిడ్డను అసలు ఎందుకు వదిలి వెళ్ళిపోయారో కూడా ఆ పండితుడికి అర్థం కాలేదు. ఆ పసిబిడ్డ వయస్సు మూడు రోజులు మాత్రమే. అయ్యో, ఇంత చిన్న రోజుల బిడ్డను ఎలా చూసేది అనుకుని కొంత సంశయించాడతను. అయితే ఆ రాత్రి ఆలయంలో ప్రసాదంగా సమర్పించిన పాలను తాగించి ఆ బిడ్డను ఊరుకోబెట్టాడు. ఆ రాత్రి అంతా ఆలయంలోనే ఆ బిడ్డను చూసుకుంటూ గడిపేశాడు. ఎవరైనా పొరపాటున బిడ్డను వదిలేసి వెళ్ళిపోయారేమో, తిరిగి వచ్చి తీసుకుంటారేమో అనుకున్నాడు. కానీ తెల్లవారినా కూడా ఎవ్వరూ రాకపోయేసరికి ఈ బిడ్డను ఎవరో కావాలనే ఇక్కడ వదిలేశారు అనుకున్నాడు. ఆ తర్వాత రెండో రోజు ఉదయం ఆలయంలో ఒక బోర్డు తగిలించాడు. రాత్రి ఈ ఆలయంలో ఒక మూడు రోజుల బిడ్డను ఎవరో వదిలేసి వెళ్ళిపోయారు. ఆ బిడ్డ తాలూకా వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఆలయంలో సంప్రదించండి అంటూ ఒక బోర్డును ఏర్పాటు చేశాడు పండితుడు. ఈ బోర్డు తగిలించి చాలా రోజులు నెలలు కూడా గడిచిపోయాయి. ఆ బిడ్డ తాలూకా వాళ్ళంటూ ఎవ్వరూ కూడా ఈ ఆలయానికి కానీ పండితుడి దగ్గరకు కానీ రాలేదు. అయితే ఇక్కడ ఒక పెద్ద విషయం ఏంటంటే, కేవలం మూడు రోజుల వయసున్న బిడ్డలను అసలు ఆలయంలో ఎలా వదిలేసి వెళ్ళిపోయారు అనే సందేహం పండితుడిలో కలిగింది. అయితే ఇక ఆ బిడ్డ కోసం ఎవరూ రారు అని పండితుడికి అర్థమైపోయింది. ఇక అనాథ శరణాలయంలో చేర్పించేయాలని డిసైడ్ అయ్యాడు. దానికి సంబంధించిన అన్ని పత్రాలను కూడా రెడీ చేశాడు. కానీ చివరి నిమిషంలో ఆ పిల్లని తానే పెంచుకోవాలని అనుకున్నాడు ఆ పండితుడు. అసలు ఆ చిన్నారిని తన ఇంటికి తెచ్చుకుని మీనాక్షి అని పేరు పెట్టాడు. ఇక మీనాక్షి కూడా చిన్నప్పటి నుంచి చాలా చురుగ్గా ఉండేది. స్కూల్లో ఏది చెప్తే అది టక్కున చదివేసి హాయిగా ఆడుకునేది. అన్ని ఆటల్లో కూడా తానే ఫస్ట్గా వచ్చేది. స్కూల్ మొత్తంలోకి మీనాక్షి అంటే ఏకసంతాగ్రాహి అని పేరు తెచ్చుకుంది. ఇక తండ్రి కూడా ఆమె చలాకీతనం చూసి చాలా సంతోషంగా ఉండేవాడు. మీనాక్షిని అందరూ మెచ్చుకుంటుంటే తననే అందరూ మెచ్చుకుంటున్నట్టుగా ఫీల్ అయ్యేవాడు ఆ ఆలయ పండితుడు.
అలా ప్రతి క్లాసులో కూడా మీనాక్షి ఫస్ట్ వచ్చేది. అలాగే హయ్యర్ స్టడీస్ అన్నిటిలో కూడా డిస్టింక్షన్ మార్క్స్ తెచ్చుకుని అందరికంటే ముందుగా అన్నీ నేర్చేసుకునేది. అలా మీనాక్షికి ఇరవై రెండేళ్ల వయసు వచ్చింది. ఇక అదే సమయంలో ఆమె యూపీఎస్సీ పరీక్షలకు అటెండ్ అయింది. ఆ పరీక్షలు పాస్ కావడం అంటే అంత ఈజీ కాదు. పగలు రాత్రి కష్టపడి చదవాలి, ఎన్నో పుస్తకాలు చదవాల్సి ఉంటుంది, ఎంతో జ్ఞానం సంపాదించాల్సి ఉంటుంది. ఇక మీనాక్షి లక్ష్యం ఐపీఎస్ కావడమే. అందుకు ఆమె ఎంతో కష్టపడింది. పగలు రాత్రి తేడా లేకుండా చదివింది. తిండి నిద్ర మానేసి ఎంతసేపు పుస్తకాల మీదనే ధ్యాస పెట్టేది. అలా ఆమె చివరికి ఐపీఎస్ ఆఫీసర్ అయింది. ఇక మీనాక్షి సాధించిన ఆ విజయానికి సురేష్ అనే ఆ పండితుడు తండ్రిగా చాలా సంతోషపడిపోయాడు. కూతురు పుట్టింది అనుకుని వదిలేసుకుని వెళ్ళిపోయారా తల్లిదండ్రులు. అలా ఈ బిడ్డ నాకు దొరికి ఎంతో పేరు తెచ్చిపెట్టింది. ఆడపిల్ల అంటే ఏదైనా సాధించగలదు అనడానికి మీనాక్షిని నిదర్శనంగా తీసుకోవచ్చు. ఏదైతే అదయ్యింది. మీనాక్షి తనకు దేవుడిచ్చిన బిడ్డ, కష్టపడి చదివించినందుకు తన పేరును నిలబెట్టింది అనుకుని తన కూతురు కాని కూతురును చూసి ఎంతో మురిసిపోయాడు, పొంగిపోయాడు. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. కథ అసలు ఇక్కడే మొదలైంది. అయితే మీనాక్షి జీవితం ఇప్పటి వరకు ఎంతో ప్రశాంతంగా సాగిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం ఒక పెద్ద తుఫాను రాబోతోంది. ఆ తుఫానును మరి మీనాక్షి ఎలా పరిష్కరించిందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు దొంగతనం చేసిన కేసులో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసింది మీనాక్షి. అలా అతన్ని రిమాండ్కి పంపడానికి సిద్ధమైంది. సరిగ్గా అదే సమయంలో మీనాక్షి చేతి మీద ఉన్న ఒక గుర్తును ఆ దొంగ పసికట్టాడు. చూసి, అమ్మా నువ్వెవరో తెలుసా, నువ్వు నా కన్న బిడ్డవి అనేసరికి మీనాక్షి షాక్ అయిపోయి అతని వైపు అలానే చూస్తూ ఉండిపోయింది. ఆ దొంగతనం నెపం నుంచి రిమాండ్కి వెళ్లకుండా తప్పించుకోవడం కోసం ఇలా కూతురు అనే డ్రామా ఆడుతున్నాడని మీనాక్షి అనుకుంది. మీనాక్షికి సంబంధించిన కొన్ని విషయాలు కూడా ఆ దొంగ నోటి నుంచి వచ్చేసరికి మీనాక్షి కూడా చాలా సైలెంట్గా అవి వింటూ ఉండిపోయింది. ఆ ప్రశ్నల గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఇక అప్పుడు ఆ దొంగ చేతికి సంకెళ్ళేసి డైరెక్ట్గా తనను పెంచిన తండ్రి పండిట్ సురేష్ దగ్గరకు తీసుకెళ్లి, ఇతన్ని నేను ఒక దొంగతనం కేసులో అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిద్దామనుకున్నాను. సరిగ్గా అదే సమయంలో నేను ఇతని కన్నబిడ్డను అంటూ చెప్తున్నాడు. అయితే మీరే కదా నన్ను పెంచి పెద్ద చేసింది, మీరు నా నిజం తండ్రి కాదా, ఇతనా నా నిజమైన తండ్రి అంటూ అడిగింది. అయితే ఇన్నేళ్లు సురేష్ మీనాక్షికి సంబంధించి ఎలాంటి విషయం కూడా తన ముందు చెప్పలేదు. కానీ ఇప్పుడు ఒక క్లిష్టమైన పరిస్థితి వచ్చింది కాబట్టి సురేష్ కూడా ఇక నిజం దాచకుండా జరిగింది మొత్తం మీనాక్షికి చెప్పేశాడు.
అయితే నువ్వేనా నా చిన్నారి మీనాక్షిని మూడు రోజుల వయసున్న పసిబిడ్డను ఆలయం మెట్ల మీద వదిలేసి వెళ్ళిపోయింది? అసలే పసిబిడ్డ ఎలా బతుకుతుందనుకున్నావు? నేను ఈ బిడ్డను తీసుకుని పెంచాను కాబట్టి సరిపోయింది. అదే ఇంకెవరి చేతుల్లో అయినా పడితే ఈ చిన్నారి పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించు అంటూ ఆ పండితుడు దొంగకు క్లాస్ పీకాడు. నువ్వు మూడు రోజుల బిడ్డను, అందులోనూ నీ కన్న బిడ్డను ఆలయం మెట్ల మీద వదిలి వెళ్ళిపోయేంత సమస్య ఏమొచ్చింది నీకు? ఎలాంటి తల్లిదండ్రులైనా సరే తమ పిల్లలను వదులుకోవడానికి అస్సలు ఇష్టపడరు. కానీ నువ్వు చేసిందేంటి అనేసరికి ఆ దొంగ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నేనొక చిన్న చితకా దొంగను. చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఇంటిని గడుపుతూ ఉండేవాడిని. అదే సమయంలో నా భార్య గర్భవతిగా ఉంది. మాకు మొదటి సంతానం పుట్టబోతోందని ఇద్దరం సంతోషంగా ఉన్నాం. అయితే నేను చేసిన పాపం ఎక్కడికి పోలేదు, నాతోనే వచ్చింది. అందుకే నా భార్య ఈ బిడ్డను కన్న వెంటనే చనిపోయింది. నాకు ఏడుపొక్కటే తక్కువ, చూసుకోవడానికి ఎవ్వరూ లేరు. అసలు నాకంటూ ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. ఈ బిడ్డ నాతో పాటు ఉంటే గనక నా పాపం ఈ చిన్నారిని వెంటాడుతుందని అనిపించింది. ఈ చిన్నారి జీవితం నా వల్ల నాశనమైపోతుందని అనిపించింది. దొంగతనం చేస్తేనే ఇల్లు గడిచేది. నేను దొంగతనానికి వెళ్ళినప్పుడు ఈ చిన్నారిని ఎవరు చూస్తారు? పోనీ నేను చేసే ఈ పని వలన ఏదైనా జరగరానిది జరిగితే ఈ చిన్నారి పరిస్థితి ఏంటా అని భయం వేసింది. అందుకే ఈ ఆలయం మెట్ల మీద నా కన్న కూతురిని వదిలేసి వెళ్ళిపోయాను. నా మనసు చంపుకుని ఈ పని చేశాను అని చెప్పాడతను. దాంతో అక్కడి వారి మనసంతా కరిగిపోయింది. కానీ మీనాక్షి మాత్రం పండిట్ సురేష్నే తన తండ్రిగా భావిస్తూ ఆయనతోనే ఉండిపోయింది. ఈ కాలంలో సురేష్ లాంటి పండితులు ఉన్నారంటే నిజంగా ఆ చిన్నారి అదృష్టం. ఆ దైవం ఆ చిన్నారితో ఉన్నాడు అని మనకు ఈ సంఘటన ద్వారా అర్థమవుతుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.